హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది గురువారం రోజు వీడియో అండి. పొద్దున్న ఈరోజు కూడా ఫైవ్ థర్టీకి అలా వెళ్ళిపోయాను వాకింగ్కి, కానీ కొంచెం లేట్గానే వచ్చాను, సిక్స్ థర్టీ అలా వచ్చాను. బాగా నడిచాను ఈరోజు, కానీ అస్సలు ఓపిక ఉండట్లేదండి బాబు, చాలా టైర్డ్ అనిపిస్తుంది. పొద్దున్న సాయంత్రం కూడా వాకింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు కొంచెం త్వరగా లేద్దాం అనుకున్నాను, కానీ సాయంత్రం అప్పుడు వర్షం పడుతుందన్నమాట. వెదర్ చూసారా, పొద్దున్నప్పుడైతే అస్సలు ఎండ ఉండట్లేదు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఎండ వస్తుంది, మళ్ళీ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అలాగా ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు అసలు బట్టలు ఉతకాలి, కానీ బట్టలు ఉతకలేదు ఈరోజు. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి తడిసిపోతాయేమో అని చెప్పి ఇంట్లో ఉన్నప్పుడు ఉతుక్కుంటున్నాం కదా, రెండు మూడు సార్లు వాషింగ్ మిషన్ ట్రిప్స్ వేసినా కానీ అని చెప్పి బట్టలు ఉతకలేదన్నమాట. యాక్చువల్గా వర్షం స్టార్టింగ్లో వర్షం పడింది అని అంటే ఆ గ్రిల్ మీద అంత దుమ్మంతా బట్టల మీద పడుతుంది అనమాట. అదొక టెన్షన్ నాకు, అందుకని చెప్పి బట్టలు ఉతకలేదన్నమాట. ఈరోజు కంపల్సరిగా వర్షం పడుతుంది అని అనుకున్నాను, అలాగే వర్షం పడింది. ఫైవ్ థర్టీ నుంచి అనుకుంటా, ఆఫీస్లో ఉన్నప్పటి నుంచి ఫుల్ వాన. ఇంటికి వచ్చేటప్పుడు అంత ఎక్కువ పడలేదు, కానీ ప్యారడైజ్ కాడ నుంచి ఇంటికి వచ్చేసరికి కొంచెం బాగానే పడింది. ఇంకా కొంచెం ఇంటికి వచ్చేసరికి తడిసిపోయాను, కొంచెం ఎక్కువ అయిందనమాట అప్పుడు. ఇంకా వాకింగ్కి ఏం వెళ్తామని చెప్పేసి సాయంత్రం అప్పుడు వాకింగ్కి వెళ్ళలేదు. సిక్స్ థర్టీ అలాగ వచ్చానండి కిందకి. కారిడార్లో మొక్కలు చూశారు కదా ఎంత బాగున్నాయో. ఈరోజు కూడా నీళ్ళు పోయలేదు, బుధవారం రోజు పోసాను, గురువారం రోజు పోయలేదు, మోస్ట్లీ శుక్రవారం రోజు కూడా పోయిను. శనివారం నాడు ఇంట్లో ఉంటాను కదా, ఇంక శనివారం నాడు పోస్తానేమో అని అనుకుంటున్నాను. ఇల్లు చూసారా ఎంత మెస్సీగా ఉందో. ఎవరి ఇల్లులైనా అంతేనండి, ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ one or the other time ఏదో ఒక టైంలో కంపల్సరిగా మెస్సీ అయిపోతుంది. అలాగే మా ఇల్లు కూడా ఎంత చేసినా ఇలా చేస్తూనే ఉంటామండి ఇంటికి. మీరు ఒప్పుకుంటారా ఈ కమెంట్కి? తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను ఎంత ఫాస్ట్గా అయితే లేచానో అంత లేట్గా ఆంటీ వచ్చింది, సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చిందనమాట. అసలు తను ఈరోజు వస్తుందో రాదో అనే డైలమాలో ఉన్నాను, ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్కే మ్యాక్సిమం వచ్చేస్తుంది. అమ్మ నేను ఇంట్లో ఉన్నప్పుడు త్వరగా రా, ఇంట్లో ఉన్నప్పుడు లేట్గా రా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు త్వరగా రా అని చెప్పి ఎన్నిసార్లు చెప్తానో తెలుసా. మోస్ట్లీ రోజు చెప్తాను వెళ్ళేటప్పుడు. నేను ఇంకా ఇల్లు సర్దేసి వంట చేస్తానికి వచ్చాను అనమాట. ఈరోజు మిల్ మేకర్, ఇది మిల్ మేకర్తో ఒక బిర్యానీ లాగా చేద్దామని అనుకున్నాను. ఇది వరకు కూడా నేను ఒకసారి వీడియోలో పోస్ట్ చేశానండి ఈ రెసిపీ. అది మిల్ మేకర్తో బిర్యానీ అంటే బిర్యానీ లాగా కాదు, కాకపోతే కొంచెం కర్రీ ఏమీ అవసరం లేకుండా ఇలా మనము వం చేసుకోవచ్చు అనమాట. ఒక రోజుకి ఒక పూటకి కర్రీ ఏం అవసరం లేకుండా తినేయొచ్చు అనే ఫీలింగ్తో ఇలా చేశాను అనమాట. మోర్ ఓవర్ బ్రౌన్ రైస్తో చేస్తున్నానండి. నాకే చాలా బాధగా ఉంది చెయ్యాలంటే, కానీ తప్పదు, బ్రౌన్ రైస్తోనే చేద్దామని డిసైడ్ అయ్యి బ్రౌన్ రైస్ కడిగి పెట్టేశాను అనమాట. ఇవి అయితే ఒక టూ మినిట్స్ అలా ఉడకబెట్టాను. ఉప్పు వేయడం మర్చిపోయాను మిల్ మేకర్ ఉడకబెట్టేటప్పుడు. ఉడికిన తర్వాత ఇంకా పెద్ద సైజ్ అయిపోయినాయి. నార్మల్గానే చాలా చిన్న సైజు ఉంటాయి కదా, చిన్న సైజు ఉంటాయి, మీడియం సైజు ఉంటాయి, పెద్ద సైజు కూడా ఉంటాయి. కాకపోతే నేను ఇవి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట, అందుకని బాగా పెద్ద సైజు వచ్చినాయి. ఇంకా అవి వడపోసాను అనమాట. వడపోసేసి ఏం చేస్తున్నానంటే పిండేసి ఈ గిన్నెలో కట్ చేస్తున్నాను అనమాట, చిన్న చిన్న ముక్కల్లాగా. మరి చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఇవి కట్ చేస్తే రెండింతలు అయినాయండి, చాలా ఎక్కువగా అయిపోయినాయి. నేను జస్ట్ ఒక ట్వంటీ వరకు వేసుంటాను అంతే, అది డబ్బా ఖాళీ అయిపోద్ది కదా అని చెప్పేసి ఆ మొత్తం అన్నీ వేసాను ఉన్నాయి. ఇందులో కట్ చేసిన ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా ఇవన్నీ వేసేసి పెరుగు ఒక మూడు స్పూన్లు వేసి మంచిగా పెరుగులో నానబెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత డస్టింగ్ చేసేసి వచ్చేసాను. ఈ లోపల బాగా మ్యాగ్నేట్ అయింది కదా అది. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్లోనే వండేస్తానండి దీన్ని. యాక్చువల్గా ఇలా వండుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది తెలుసా, వంట త్వరగా అయిపోయినట్టు ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఇది బిర్యానీలాగా చేశానని చెప్పాను కదా, లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు, ఇంకా షాజీరా ఈ మూడు వేసి మంచిగా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఈ మధ్యన మళ్ళీ అన్ని కూరల్లోనూ కరివేపాకు వేస్తున్నాను. ఆ తర్వాత ఏదైతే మనకి మ్యాగ్నేట్ చేసుకున్నది ఉందో మిల్ మేకర్ది అదంతా వేసేసాను. కొంచెం హై ఫ్లేమ్లో పెడితే ఏదైతే పెరుగు ఉంటుందో అది అందులో నుంచి రిలీజ్ అయిపోతుంది. ఆ తర్వాత బియ్యం వేసేసాను అనమాట. నేను ఇవి బ్రౌన్ రైస్ కొంచెం ముందర ఒక ట్వంటీ మినిట్స్ అలా ముందర కడిగి పెట్టాను. So two one is to two రేషియోలో నీళ్లు పోసాను అనమాట. మంచిగానే ఉడికింది, మంచిగానే వచ్చింది. కాకపోతే నాకు ఇదివరకు నేను పింక్ సాల్ట్ వాడేదాన్ని. పింక్ సాల్ట్ తక్కువ వేసినా కొంచెం ఉప్పగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ వైట్ సాల్ట్కి వచ్చాను కదా, వైట్ సాల్ట్ కాదు రాక్ సాల్ట్. అందులో ఎంత ఉప్పు వేసినా ఏంటో సరిపోవట్లేదు అనిపిస్తుంది నాకు. ఒక పక్కన కుక్కర్ పెట్టేశాను, ఇంకొక పక్కన వచ్చి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను పక్కన, చూశారు కదా. ఇప్పుడైతే నేను పెరుగు చట్నీ చేస్తున్నాను. యాక్చువల్గా ఇందులో టమాటో అలాగే క్యారెట్ కూడా ఉంటే భలే ఉంటుంది, చాలా బాగుంటుందండి అలా చేసుకుంటే రైతా. కానీ నేను అవి ఏం లేవు కాబట్టి జస్ట్ పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. టైం చూసారా, సెవెన్ ట్వంటీ త్రీ అయ్యింది. ఆంటీ ఇంకా ఊడుస్తూనే ఉందన్నమాట ఇల్లు, లేట్ వచ్చింది తను. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంగో బాక్స్ పెట్టుకుంటున్నాను. చాలా మంచిగా వచ్చింది. కాకపోతే కొంచెం కారం ఎక్కువైంది. నేను పచ్చిమిరకాయ ముక్కలు కారం కూడా వేసాను కదా, అందుకని ఎక్కువైంది. మోరోవర్ ఇది చికెన్ మసాలా వేసానండి. చికెన్ మసాలా అయితే చికెన్ వాసన వస్తుందని అనుకున్నాను, కానీ ఏంటో చికెన్ వాసన రాలేదు. ఈ మధ్యకాలంలో చికెన్ తినక చాలా రోజులు అయింది. మొన్న తినక తినక తింటే మోషన్స్ అయినాయి. ఇంకా అందుకే చికెన్ జోలికి మళ్ళీ ఇప్పట్లో పోను. ఇంక బాక్స్ పెట్టేసుకుంటున్నాను. వేడివేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకుంటానండి నేను బాక్సు. అందుకే గడ్డలాగా కట్టేస్తుంది అనమాట అన్నము మధ్యాహ్నానికి. ఇంకా నాకు తప్పదు, కంగారు కంగారుగా వండుతాను, కంగారు కంగారుగా వెళ్ళిపోతాను ఆఫీస్కి. ఆఫీస్ ఉన్న రోజైతే మ్యాక్సిమం టైం అస్సలు వేస్ట్ చేయను. ఎస్పెషల్లీ ఇప్పుడు కొత్త కంపెనీలో అస్సలు వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే కంపల్సరీగా తొమ్మిదిన్నరకంతా తొమ్మిదిన్నర లోపల ఆఫీస్లో ఉండాలన్నమాట. ఇంకా మిగిలింది అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆంటీ వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ తనకి గిన్నెలు కడగడానికి ఇచ్చేయాలన్నమాట. ఇంకా అందుకని చెప్పి అన్నీ ఖాళీ చేసి ఆంటీకి ఇచ్చేసాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత నేను రోజు ఒక త్రీ డేస్ నుంచి చెప్తానే ఉన్నాను కదండి, రోజుకి కొన్ని మొక్కల్ని రీప్లేస్ చేస్తున్నాను కొత్త కొమ్మలతో అని చెప్పి. ఈ రోజైతే డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్నాయి, అలాగే క్రాకరీ యూనిట్ మీద ఉన్నాయి, క్లీన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా క్రాకరీ యూనిట్ మీద ఉన్నాయి అయితే కొంచెం బాగానే ఉన్నాయి కొమ్మలు, కానీ టిప్స్ కొన్ని అయితే ఎండిపోయినాయి, ఒకటి రెండు, కానీ మిగతా అయితే బాగానే ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ మీద అయితే కామెడీ ఏంటంటే ఒకటి క్రీమ్ ఉంటుంది, ఆ క్రీము ఈ నీళ్ళల్లో పడిందనమాట డబ్బా. అప్పటి నుంచి నేను రీప్లేస్ చేద్దాం రీప్లేస్ చేద్దాం నీళ్ళు అలాగే కొమ్మలు కూడా అనుకున్నాను, కానీ ఈ రోజు వచ్చిందనమాట ఆ టైము. చాలా అందంగా ఉంది ఆ డ్రెస్సింగ్ టేబుల్ మీద డబ్బాలో నీళ్ళు కొత్త మొక్కలు వేసిన తర్వాత. అలాగే క్రాకరీ యూనిట్ మీద కూడా ఏవి పనిచే ఏవి పనిచేయలేదు కాదు. డ్రెస్సింగ్ టేబుల్ మీద అయితే మొత్తం కొమ్మలన్నీ పాడేశాను. క్రాకరీ యూనిట్ మీద అయితే ఒక మ్యాక్సిమం ఒకటి రెండు అలా పాడేసి ఉంటాను అంతే. క్రాకరీ యూనిట్ మీద అయితే బాగానే ఉన్నాయి. మోరోవర్ అవి చిగుర్లు కూడా, చిగుర్లు అంటున్నాను ఏంటి, కింద ఏర్లు కూడా బాగా వచ్చినాయి. నాకు పాడేయడం ఇష్టం లేదు. చూసారు కదా, జస్ట్ టిప్స్ ఒక్కటే ఎండిపోయినాయి. ఇలా ఎండిపోతే తర్వాత తీసి పాడేద్దాంలే అని చెప్పి ఇంకా ఇవైతే నాకు పాడే బుద్ధి లేదు. మంచిగా కింద ఏర్లు వచ్చినాయి కదా, మంచిగా ఉంటాయి. కొంచెం చల్లబడింది కదా, చెప్పాను కదా గురువారం సాయంత్రం కూడా బాగా వర్షం పడిందని చెప్పి. మా ఇంటి దగ్గర కూడా బాగానే పడింది వాన. ఇంకా మోస్ట్లీ వర్షాలు పడతాయేమో కంటిన్యూస్గా అని అనుకుంటున్నాను. కంటిన్యూస్గా ఇలా ఇంకొక ఫోర్ డేస్ కనుక పడింది అని అంటే డెఫినెట్గా చల్లగా అయిపోద్ది వెదరు. ఇంకా రెండు కడిగేసాను, మూడు మొత్తం మూడు కడిగేసాను అనమాట. కడిగేసి అక్కడ చూసారా, పక్కన ఇన్ని మొక్కలు పెట్టాను. అవి మంచియో చెడ్డయో ఏంటో ఇంక అన్నీ కలిపేసి అలా పెట్టేశాను. ఏవి బాగున్నాయో అవి తీసి కడిగి కొమ్మలు మళ్ళీ అందులో పెడుతున్నాను. ఏవైతే బాగోలేవో అవన్నీ పాడేస్తున్నాను అనమాట. ఇంకా కడిగేసి మంచిగా గుబురుగా ఉంటాయి, ఇక్కడ మంచిగా కనిపిస్తుంది కూడా. అక్కడ మనకి కిచెన్ క్రాకరీ యూనిట్లో పెడితే మనకి మెయిన్ డోర్ వరకు కనపడతాయి అన్నమాట. ఇంట్లో కూడా మొక్కల్ని పెడదామని అనుకుంటున్నాను కదా, కానీ నాకు ప్రాబ్లం ఏంటంటే ఎప్పటికప్పుడు తీసుకొని అవి బయటికి పెట్టి లోపలికి పెట్టి ఇలాంటి పనులన్నీ ఉంటాయి అన్నమాట. కొంచెం అదే ఆలోచించుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఒకటి అరికాపాము అయితే వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది కదా, అక్కడ పెడదామని అనుకుంటున్నాను, చూడాలి. నేను ఫోర్టీన్త్న అయితే ఊరు వెళ్తున్నాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా వర్షాలు ఎక్కువ పడితే ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత వర్షాలు అప్పుడు తెద్దాంలే మొక్కలన్నీ అని చెప్పి అనుకుంటున్నా. ఇంకా మొక్కల్ని కొత్త కొమ్మలతో నీళ్ళల్లో రీప్లేస్ చేసేసిన తర్వాత ఇంగో ఇంత ఎండిపోయిన కొమ్మలు వచ్చినాయి అనమాట. మళ్ళీ ఒకసారి ఇదంతా క్లీన్ చేసేసి సింక్ అంతా ఇంకా ఈ చెత్త అంతా చెత్త బుట్టలో పాడేసి ఇంకా మన ఇవి ఉన్నాయి కదా ఎక్కడక్కడ సర్దేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదండి ఇదివరకు కూడా, అన్నీ ఒకటేసారి చేయాలంటే ఆల్మోస్ట్ ఒక one hour one and half hour అలా పెడుతుంది. అదే ఇలా చేసామనుకోండి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. కానీ మూడు నాలుగు అలా రీప్లేస్ చేయగలుగుతున్నాను అంతే అనమాట. నాకు ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఎక్కువ కొమ్మలు పెట్టకపోయినా కానీ పచ్చగా ఉంటుంది. మోరోవర్ ఇక్కడ అంత త్వరగా ఎండిపోదు, వేడిగా ఉంటే మనం ఏసీ ఆన్ చేసుకుంటాం కదా. మొన్న అయితే ఆ క్రీమ్ డబ్బా అందులో పడి నీళ్ళన్నీ కారి అంటే నీళ్ళన్నీ చిందరవందర అయిపోయినాయి కాబట్టి నేను నీళ్ళు పోయలేదు, అందుకని చెప్పేసి ఆ మొక్కలు అలాగ అయిపోయినాయి. కానీ లేకపోతే ఇక్కడ బాగానే ఉంటుంది. ఇగో చిగురు కింద ఏర్లు వస్తున్నాయని చెప్పేసి అన్నాను కదా, నాకు ఈ పాడే బుద్ధి వేయలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇవి ఉంచేసాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.